మార్నింగ్ కురిసిన వర్షానికి మన జమ్మికుంట పట్టణంలో కొన్ని కాలనీస్, ముఖ్యంగా housing board colony, Ambedkar colony, అదేవిధంగా హరితానగర్, కృష్ణ కాలనీ, కృష్ణ కాలనీలో రోడ్లపై వాటర్ రావడం జరిగింది. సో మా యొక్క సిబ్బంది, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మహేష్ గారు మరియు మా యొక్క ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ గారు, ఇంజనీర్స్ మరియు అందరూ శానిటేషన్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది అందరూ కూడా నిన్నటి నుండే అప్రమత్తంగా ఉండి అన్ని కాలనీస్ని తక్షణమే విజిట్ చేసి ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ క్లీన్ చేసి ఎక్కడ కూడా వాటర్ ఇళ్ళలో రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక గంటకి ముందే నేను, మన తహసీల్దార్ గారు, సిఐ గారు కూడా పట్టణంలోని 10 కాలనీని జాయింట్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా పట్టణ ప్రజలతో కోరేదేమంటే ఇక రాబోయే 2 డేస్ కూడా మనకు భారీ వర్షాలు ఉన్నాయని మనకు వాతావరణ శాఖ ద్వారా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డైలాప్టెడ్ హౌసెస్ ఏవైతే శిథిలావస్థలు ఉన్న గృహాలు వాళ్ళందరికీ మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. దయచేసి వాళ్ళు కూడా కేర్గా ఉండాలి. ఎందుకంటే దాదాపు మనం శిథిలావస్థలు ఉన్న ఇండ్లు తీసేసినాం, కానీ కొందరికి కొన్ని ప్రత్యేక కారణాల దృష్ట్యా వాళ్ళకు వేరే ఆల్టర్నేట్ లేకపోవడం వల్ల అందులోనే ఉంటున్నారు. వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసామంటే ఎవ్వరు కూడా దయచేసి వర్షం పడేటప్పుడు మీ బంధువుల ఇంటికి వెళ్ళండి. అటువంటి ఇంకా ఏమైనా ప్రభావం ఉంటే మాకు కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, తహసీల్దార్ గారికి తెలియజేస్తే తప్పకుండా వాళ్ళకి ఎక్కడైనా మనం ఆల్టర్నేట్ అరేంజ్ చేస్తాం. అంతేకాకుండా పడ్డ వర్షానికి చాలా చోట్ల వాటర్ స్టాగ్నేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా, ఎందుకంటే దీని ద్వారా అంటు వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి మున్సిపల్ ద్వారా ఫాగింగ్, ఈ బ్లీచింగ్ మరియు లైమ్ మిక్స్ కూడా స్ప్రెడ్ చేస్తున్నాం. ఇంతకుముందే మనం 15 days, 20 days back gambusia ఫిష్ని కూడా వాటర్ స్టాగ్నేట్ ఏరియాలలో మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆయిల్ బాల్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కొన్ని చోట్ల వర్షం పడ్డది కాబట్టి మన యొక్క ఇంటి లోపల, ముఖ్యంగా బయట అయితే మున్సిపాలిటీ చూసుకుంది కదా, ఇంటి లోపల ఎక్కడైనా ఖాళీ కుండలు కానివ్వండి, ఈ కొబ్బరి బొండాలు కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దోమలు చెందితే మనకు డెంగ్యూ కానీ మరియు ఇతర అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మరి దాంతోపాటు ఈ వర్షాకాలం కాబట్టి ఎక్కడైనా వాటర్ కంటామినేట్ అయినా డైరియా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజలతో నేను కోరేది ఏమంటే తప్పకుండా కాచి చల్లార్చిన వాటర్ని వాడండి. అవసరమైతే ఎక్కడైనా కంటామినేషన్ మీకు ఒకవేళ దృష్టికి వస్తే దయచేసి మున్సిపల్ సిబ్బంది కానీ నాకు కూడా తెలియజేస్తే తప్పకుండా దానిపై చర్య తీసుకుంటాం. కాబట్టి రాబోయే 2 డేస్ కూడా మనం అందరం కూడా అలర్ట్గా ఉండాలని కోరుకుంటాం.